బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్న అఖిలేష్ కేసీఆర్ భేటీ రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. సైకిల్ సంకేతంతో ప్రజల్లో బలంగా నిలిచిన సమాజ్వాదీ పార్టీ ప్రయాణం, ముప్పై ఏడు ఎంపీలతో కేంద్రంలో మూడవ పెద్ద పార్టీ ఎదిగిన తీరు బీఆర్ఎస్కు మోటివేషన్గా కేటీఆర్ పేర్కొనడం గమనార్హం. ఇటీవల హైదరాబాద్ పర్యటనకు వచ్చిన అఖిలేష్ యాదవ్తో బీఆర్ఎస్ నేతలు జరిగిన భేటీ భవిష్యత్తు రాజకీయ మైత్రికే సూచన చూస్తున్నారు. ప్రజలతో నేరుగా ఉండే రాజకీయాలు ఏ పార్టీని అయినా ముందుకు నడిపిస్తాయని, ఇదే పంతాలో భవిష్యత్తులో బీఆర్ఎస్ మళ్లీ శక్తివంతంగా ఎదుగుతోందని కేటీఆర్ విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రజలు ఆశీర్వదిస్తే తిరిగి బలమైన ప్రత్యామ్నాయం అవుతాయని అన్నారు. ఈ భేటీ తెలంగాణ రాజకీయాల్లో కొత్త మార్పులకు దారితీయొచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు.
కలుసుకుందాం. మరి ఈసారి మా పార్టీ నాయకులు అందరు కూడా మీకు స్వాగతం చెప్తారు అంటే వారు స్వయంగా నాకు స్వాగతం చెప్పడం కాదు, నేనే వస్తాను మీ దగ్గరికి అని చెప్పి వాళ్ళ ఇక్కడ కేసీఆర్ గారి ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మరి మాతో ఇక్కడ కొంతకాలం గడిపినందుకు వారికి స్వాగతం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ, అఖిలేష్ యాదవ్ గారు ఈరోజు ఏ రకంగానైతే మరి శాసనసభకు జరిగిన ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత కూడా ముప్పై ఏడు మంది ఎంపీలను వారు గెలిపించుకొని తిరిగి మూడవ అతిపెద్ద పార్టీగా లోక్సభలో ఇవాళ అవతరించారు. అదే స్ఫూర్తితో తప్పకుండా భారత రాష్ట్ర సమితి కూడా భవిష్యత్తులో కొనసాగుతుంది. दो हज़ार चौबीस में सैंतीस एमपीस को लेकर फिर वापस दिल्ली पहुंचे, तो हम भी उम्मीद रखते हैं, इंस्पायर होते हैं आपसे, आपकी पार्टी से, और आगे भी फिर एक बार बाउंस बैक करेंगे और फिर एक बार सत्ता में आने की कोशिश करेंगे।
जी जी,
बस यही कह रहा था। आपकी स्वागत है।
thank you, thank you.
Thank you. Uttar Pradesh మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా చాలా కాలంగా పెద్దలు కేసీఆర్.